అవతారమూర్తి అయినా అణువంతే పుడతాడు. అమ్మ పేగు తెంచుకునే అంతవాడు అవుతాడు. అవతారమూర్తైనా అణువంతే పుడతాడు. అమ్మ పేగు పంచుకొని అంతవాడు అవుతాడు. అమ్మేగా అమ్మేగా అంతట ఘన చరితకు చిరునామా. అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని ఎవరు రాయగలరు? అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం ఎవరు పాడగలరు? అమ్మ అను రాగంలా తీయని రాగం. అమ్మేగా అమ్మేగా ఇంతటి ఘన చరితకు చిరునామా. అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని ఎవరు రాయగలరు? అమ్మ అను మాట కన్న కమ్మని కావ్యం. ఫ్రెండ్స్, ఈ పాట ఎందుకు పాడానంటే చాలామంది తల్లిదండ్రుల్ని రోడ్ల మీద నిడిచేసి పోతున్నారు. వాళ్ళ కోసమైనా సరే వీడియో చేస్తున్నా. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే తల్లిదండ్రుల్ని గౌరవించండి. ఇప్పుడు నేను అమ్మ కోసమే పాడా. అమ్మ లేని వాళ్ళు, నాన్న ఉండేవాళ్ళు చాలామంది అంటారు. నాన్నైనా రోడ్ల మీద విడిచిపెడుతున్నారుగా. ఇప్పుడే వస్తావా నాన్న కూర్చొని, నాన్న అయితే ఎదురు చూస్తూ ఉంటాడు రోడ్డు మీదే కానీ. వాళ్ళకి అలవాటు కాబట్టి. తల్లి ఎలా ఉండిద్ది ఫ్రెండ్స్? ఉండలేదు కదా రోడ్డు మీద. కానీ తల్లికి కూడా కష్టాలు తెస్తున్నారు ఒక్కొక్కళ్ళు. దయచేసి మీరు ఎవరైనా సరే పెద్దవారిని గౌరవించండి. వాళ్ళు కూడా ఒక చిన్న పిల్లలు అనుకుని చూడండి. ఎందుకంటే బాల్యం వచ్చింది వాళ్ళకి. ఇప్పుడు యవ్వనంలో, బాల్యంలో తల్లిదండ్రులు, యవ్వనంలో భర్త, వృద్ధాప్యంలో కడుపును పుట్టిన బిడ్డలే తోడు. ఆ బిడ్డలే కాలుతోదంతే చెప్పండి ఫ్రెండ్స్. ఆ తల్లి కన్నా కడుపుతోనే ఆ తల్లినే కొడితే, ఒక్కొక్క వీడియో చూశాను, తల్లిని ఎట్ట కొడుతున్నాడంటే అట్ట కొడుతున్నాడు. నాకు తెలిసిన నా ఫ్రెండ్ వాళ్ళ అక్కను కూడా అంతేనంట. వాళ్ళ కొడుకు జుట్టు పట్టుకున్నాడంట. జుట్టు పట్టుకొని ఈడిసి తిట్టి పెట్టాడంట. అప్పుడు ఇంక నా కొడుకు లేడు అని ఆ క్షణంలో అయితే అనుకుంది. కానీ మళ్ళీ తప్పిద్దా? మళ్ళీ ఒకటైపోయారు. అమ్మా నన్ను క్షమించే అని అన్నాడు. తల్లి కదా, తల్లి మనసు కదా, క్షమించేసింది. బయట వాళ్ళు అయితే క్షమిస్తారు అసలు?
తల్లి మనసు కాబట్టి క్షమించింది. ఒకళ్ళకి అప్పు ఇవ్వాలని ఆ అప్పు డబ్బులు ఇస్తే నవ్వుతూ తీసుకుపోయి వాళ్ళకి తీరతానికి ఊరికి పోయింది. నేను ఫోన్ చేసా. ఫోన్ చేస్తే యాండావు అని నేనంటే, ఇట్లా ఇయ్యాలమ్మా అప్పు కడదామని మా పలానా ఊరు వచ్చాను, కొడుకు డబ్బులు తెచ్చిచ్చాడు అని అంటారు. ఇదేంది బాగుండారా అంటే, ఇంకా బాగుండక ఏం చేస్తామమ్మా, మరి ఏం చేస్తా, కన్న కడుపు అయినే కన్న బిడ్డ అయినే వదులుకుంటామా, ఇంకేమన్నా తప్పు అయ్యిందమ్మా అన్నాడు. అందుకని కొడుకా కొడుకా అని ఆమె కలవరిచ్చింది. ఒక్కగానొక్క కొడుకు అని. ఒక్కగానొక్క కొడుకే అట్ట శత్రువులాగా మారినప్పుడేమో తిట్టుకుంది. తర్వాత వెంటనే మళ్ళీ కరిగిపోయింది. నన్ను బెలత్తలేదు, నన్ను బలకరేయట్లేదు, నా మనవరాళ్ళు కూడా నా అంక చూస్తలేదు అని నాకు ఫోన్ చేసేది, ఏడ్చేది. ఎవరు పలకనప్పుడు. ఇప్పుడు పలుకుతున్నారుగా మళ్ళీ ఫోన్లు రావట్లా. వాళ్ళ కోళ్ళు తిన్నావా అత్తమ్మ, ఏమైనా కూర వేసేయాలా అని అనగానే పొంగిపోతుంది. అట్టుంటారు. అట్టటి వాళ్ళని అట్ట కోడలైన బలకరించినా, ఎంత తగాదాడినా, కొడుకు కొట్టినా తిట్టినా దగ్గరికి వచ్చేది ఒక తల్లిదండ్రులు మాత్రమే. బయట వాళ్ళు ఎవరు రారు ఫ్రెండ్స్. అందుకే దయచేసి తల్లిదండ్రుల్ని ఎవరిని వాళ్ళ పచ్చంగా చూడకండి మీరెవరు. తల్లిదండ్రులు అంటే మన కడుపుని ఇంకా పుట్టలేదే, పుట్టేరు వీళ్ళిద్దరు కూడా పుట్టేరు అనుకోవాలి. పుట్టలేదు పిల్లలు ఎవరు, పుట్టకపోయినా పర్వాలే, వాళ్ళిద్దరు బతికుండా కానీ వీళ్ళే నా పిల్లలు అనుకొని సాకాలి ఫ్రెండ్స్. అది చాలా మందికి పిల్లలు ఉండరు, కానీ కొంతమందికి పిల్లలు ఉంటారు. చాలా మందిలో వాళ్ళు కూడా ఇదే స్వభావాలతో వీళ్ళిద్దరే నాకు పిల్లలు అనుకోవాలి. కొన్ని సినిమాలు మనం టైటిల్ చూస్తాంగా, పిల్లలు ఉండరు వాళ్ళకి, మరిదిని ఆడపడుచునే వీళ్ళే నా పిల్లలని చూస్తారు. మనం చూసాం కదా పెద్దరాయుడు, మొన్న ఇటీవల 10 ఏళ్ళ క్రితమే మోహన్ బాబుది కూడా వచ్చింది. శర్వానా హీరో, శర్వానా అటుకుంట ఆ హీరో పిల్లోడు, ఆ పిల్లోడిని కొడుకు అనుకుని రమ్యకృష్ణ సాకిద్ది. ఆ సినిమాలో భానుప్రియ రజనీకాంత్ని ఇంకొకరిని కొడుకులు అనుకునిద్ది. అట్లా ఎంతమంది అనుకోకూడదు ఫ్రెండ్స్. మీరు కూడా తల్లిదండ్రులను కూడా అనుకోవచ్చుగా, అనుకొని సాక్కోవచ్చుగా. దయచేసి ఒకళ్ళిద్దరు పుట్టినోళ్ళైనా ముగ్గురు పుట్టినోళ్ళైనా ఉంటే వీళ్ళు నాలుగో వాళ్ళు, వీళ్ళు ఐదో వాళ్ళు అని సాక్కోండి ఫ్రెండ్స్. తల్లిదండ్రులను దూరం చేయకండి ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ ఇంకా అనేక మంది తెలుసుకునేలాగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికి నమస్తే ఫ్రెండ్స్. తల్లిదండ్రుల్ని దూరం చేయకండి, వాళ్ళని అభాగ్యుల్ని చేయకండి. కన్న కడుపుతో వాళ్ళు బిడ్డలను కనుక్కున్నారు, వారిని సంతోషంగా కన్నుమూయనిద్దాం. ఓకేనా? నా మనవైతే ఇది. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.